మన మల్లారెడ్డి గారి నియోజకవర్గంలో అక్క మరి వారి కోరిక పైన మాటెందుకు కోరుతా ఉన్నది రెండు నిమిషాలు జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మల్లారెడ్డి జై తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకయ్యా ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది నాయనా ఇయ్యాల కాంగ్రెస్ వాళ్ళు మజిబుజి మారడం చేసి కళ్ళ గంటలు కట్టి ఆరు పథకాల హావీలు చేసి వాళ్ళు గడ్డ ఎక్కిరియాల గడ్డ ఎక్కిరూ గడ్డ ఎక్కిరియాల ఓటుకెక్కి ఓటు వేసిన బోట్ చూపిస్తుండ్రు ఇయ్యాల ఇరవై నాలుగు గంటలు మేడివాయి మేడి వాయి మేడి వాయి ఆరు గంటల వాయి మొగరం గంట బై రైతులను పట్టించుకుంటలేరు రైతులకు నీళ్లు లేవు తాగే నీళ్ళు రోజు ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్నారు ప్రజల పదిలంగా ఉన్నాం ప్రజలు మనం అందరం ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఆనాడు ఉద్యమాలు చేసిర్రు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నరు లాటి దెబ్బలు విన్నరు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న జేళ్లకు పోయి చిప్పకూడ తిన్నాడు జేలు దెబ్బలు తిన్నారు ఆనాడు బీజే వచ్చి జై తెలంగాణ జా కాంగ్రెస్ వాళ్ళొచ్చి లేపి రి తెలంగాణ అని ఏనాడు నాడు లేపలేదు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు సాగే నీళ్లు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మ అమ్మఒడి నా అమ్మ అమ్మఒడి ఆశా కర్లు కంటి వెలుగు రెండు వేల పింఛిని రెండు వేల పింఛిని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పెంచిన ఎంత గెలవంగానే డిసెంబర్ నెల తొమ్మిది తారీఖు గెలవంగానే రెండు లక్షల రుణవాపి అన్నావు రెండు లక్షల రుణవాపి కేసీఆర్ గెలిచినాకా రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇయ్యాలా ముప్పై ఎకురాలకు ఇయ్యాలి నువ్వు రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ నువ్వు ఎన్ని ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఎకరాలకు ఇస్తుంది ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకురు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులుంటే అడ్డుకు పోతారు పొలాలు అమ్ముకులు అమ్ముకుర్రు దేశాలు పట్టిరు కూలి లెక్క బొమ్మాయికి పోయిర్రు బెజవాడలకు పోయిర్రు ఆనాడు రైతులకు అడ్డుగురు అమ్ముకును తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెట్ట ఎగురం దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చిక పొలం కొందామంటే దొరుకుతా ఇయ్యాల ఎండిన బిగుళ్ళు చెరల నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బోర్లు వేసిండ్రట ఐదు లక్షలైన కానీ నీళ్లు లేవు బట్టలు ఉన్నాయి పద్దెన్నెల పొలాలు పడితే ఐదు లక్షల అప్పులు ఎత్తినవని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కరు ఓలే కేటీఆర్ తిరుగుతుండు హరీశ్వరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పాడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్నా మన రామన్న పాట పాడుతుండు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి బాయే షాది ఉమారాకు వాయే కేసీఆర్ కిట్టు వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి వాయే ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటి ఆయన నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎంత ఎక్కకుంటే ఎంత ఆరు పథకాలలో ఒక్క పథకం కాలే ప్రజల ఈ రోజు మల్కాజి గిరిజను విజయ వర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడదాం ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండో నల్లగొండ కావచ్చు అన్నమకొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరివినగ రామగుండం మంచి రాగల వెల్లంపల్లి నల్లగొండ ఖమ్మం కావచ్చు ఏ ఏరియాకు ఎంపీ నిలబడితే తాను గుర్తుకోము కష్టపడదాం కష్టపడదాం చెయ్యిండి ప్రజల కష్టపడదాం చెవుట పడతాం ఎందుకు తగ్గేదే మనం ఎంపీగా గెలిపించే ఎంపీగా గెలించి గిఫ్ట్ గా ఇద్దాం ఎంపీగా గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది నీదనుకోవద్దు మనకు పగలవద్దు కష్టపడదాం ఒక్క సీట్ తెచ్చుకో నువ్వు మగోడు అయితే అన్నాడు ఒక్కొక్క మగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీని గెలిపించుకుందాం ప్రతి ఎంపీ గెలిపించుకొని కేసీఆర్ కు కేటీఆర్ కు మనం గిఫ్ట్ గా ఇద్దాం

కేతమ్మ జవార్ నగర్ గట్టిగా చెప్పండి కొట్టు అందరూ గట్టిగా చెప్పండి కొట్టు